టీబీజీకేఎస్ గౌరవాధ్యక్ష పదవి నుంచి తొలగింపు, కవితక్కపై మరో కుట్ర. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఎమ్మెల్సీ కేటీఆర్ ఆదేశాలతోనే మార్పు, అన్నా చెల్లెలి మధ్య వార్ మరింత తీవ్రతరం, బీఆర్ఎస్లో విస్తృతంగా చర్చ. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షురాలు ఉన్నది, ఆమెను తీసేసిరు. ఆమెను ఆ పదవి నుంచి తీసేయాలంటే జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ పెట్టినాక తీసేయాలి. ఇదంతా లేకుండా ఆమె అమెరికాకు పోయిన చూసి ఆలోచించి కొప్పుల ఈశ్వరుని పిలిచి ఒక నలుగురు ఐదుగురు పిలిచి ఒక శాల్వా తెప్పించి ఓ బోకే తెప్పించి ఇక ఆయనను గౌరవాధ్యక్ష పదవిలో కూర్చోబెట్టి వాళ్ళతో ఒక బోకే ఇప్పించేసి సన్మానం చేసేసిండు. ఇప్పుడు ఇప్పుడు అసలైన యుద్ధం మొదలైంది. రాని అమెరికా పోయినది కదా, అమెరికా పదిహేను రోజులు అని చెప్పారు, అంటే నాకు తెలిసి నెక్స్ట్ నాలుగో తారీఖు వరకు వస్తుంది. ఈ అగ్గిరవ్వ వచ్చినాక అగ్గిరవ్వ టచ్ చేస్తే ఎట్లా ఉంటుందో కేటీఆర్ రుచి చూస్తాడు. ఈ తోకకు అగ్గి తలిగిస్తే ఎట్లా ఎగురుతావో తెలుస్తుంది. ఇప్పుడే అసలైన వార్ మొదలైంది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? కేటీఆర్ కనుసన్నల్లోనే జరుగుతున్నది ఇదంతా. ఇదంతా అవమానమే ఇప్పుడు కవితకు. ఇప్పుడు ఆమె లేని చూసి ఆమెను తొలగించి వేరే వాళ్ళకు బాధ్యతలు అప్పగించడము, ఇవన్నీ ఏం చేస్తున్నంటే ఆమెని పార్టీ నుంచి పొమ్మన లేక పొగబెడుతున్నాడు. అదే ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఇట్లా పొగ పెట్టుకుంటా పొగ పెట్టుకుంటా బయటికి పడుతుంది. అదే కేసీఆర్ ఇంకా సైలెంట్ అయిపోయి ఉంటే డైరెక్ట్ పార్టీ నుంచి సస్పెండ్ అని చెప్పేసి కూడా అనేటోడు. అంటే సొంత చెల్లె మీదనే ఎట్లా కుట్ర పన్నుతున్నాడు, ఆమెని సహించుకోలేకపోతున్నాడు పార్టీలా. అంటే ఇట్లాంటోడు తెలంగాణకు దేనికి ఉపయోగపడతాడు? సొంత కుటుంబాలను కూడా జీర్ణించుకోలేనోడు ఎందుకు? రాని అగ్గిరవ్వ వచ్చినాక నీ సంగతి తెలుస్తుందా?